నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, నా పేరు గణేష్ అండి. YouTube news channels association Telangana రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు మనము ఇక్కడ శ్రీ సత్యసాయి సమాజ సేవా ట్రస్ట్కు రావడం జరిగింది. ఇక్కడ ప్రముఖులైన మన కేవి సుబ్బారావు గారు ట్రస్ట్ సెక్రటరీ కమ్ ఫౌండర్ గారు మన మధ్యలో ఉన్నారు. ఈ ట్రస్ట్ పెట్టడానికి అనుభూతి ఏంటో తన ద్వారా అడిగి తెలుసుకుందాం.
సంతోషం అండి, మీరందరూ ఇక్కడ రావటం, మా దగ్గర ఇక్కడ రెసిడెంట్గా ఉండటం మా అందరికీ చాలా ఆనందదాయకము. రెండు వేల సంవత్సరంలోనండి మేము రేపల్లెవాడ అని ఒక పల్లెటూరుకి మెడికల్ క్యాంప్ పెట్టాం. ఈ ట్రస్ట్ స్థాపించక ముందు కూడా మేము సర్వీసులో యాక్టివిటీస్ చేస్తుండేవాళ్ళం. వెళ్ళినప్పుడు రేపల్లెవాడలో మేము ఆ ఊరు మొత్తం మెడికల్ క్యాంప్ పెట్టి వాళ్ళకి మందులు ఇవ్వటం, మెడికల్ చెకప్, బ్లడ్ చెకప్ అన్నీ చేస్తున్నాం. చేస్తుండగా ఒక ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఎనభై ఏళ్ల ముసలమ్మ పిల్లవాడిని బయటికి నెడుతుంది, ఒక నాలుగేళ్ల పిల్లవాడిని. ఏంటమ్మా అంటే, నా కొడుకు కోడలు ఇవాళే యాక్సిడెంట్లో ట్రాక్టర్ మట్టి పని చేస్తారు వాళ్ళు, ట్రాక్టర్ తిరగబడిపోయింది, స్పాట్లో డెడ్. ఆ ఈమె ఎనభై ఏళ్ళు. ఆ పిల్లాడికి ఎట్లా ఫీడ్ చేయాలనేది కూడా తెలియదు. ఆ పిల్లాడు ఈ తల్లి తండ్రి చనిపోయే ఒక ఇరవై రోజుల ముందు బయట చలిమంటలో కూర్చున్నాడు. చలిమంట ఆరిపోయిన దాకా వాడిని ఎవరు బయటికి తీలే, మొత్తం కాలిపోయాడు. ఈ కుడి పక్కంతా కాలిపోయి చర్మం అంతా ఏలాడుతుంది. వాడు నడిచే పరిస్థితుల్లో లేడు. ఆ తల్లిదండ్రులు చనిపోయారు. ఆ నాయనమ్మ ఏముందంటే, నేను నిన్ను పోషించలేను, వెళ్ళిపోమని నెడుతుంది బయటికి, నాలుగేళ్ల పిల్లాడు. సో మనం అనాథాశ్రమం స్టార్ట్ చేయాలనేది అక్కడ మాకు అంకుశం మొత్తం బీజం పడింది.
ఆ తర్వాత వృద్ధులకు ఇప్పుడు సీనియర్ సిటిజన్స్కు కూడా మీరు ఇక్కడ షెల్టర్స్ ఇస్తున్నారు సార్.
ఇస్తున్నాం.
వాళ్ళ ద్వారా సీనియర్ సిటిజన్స్కు ఏ రకంగా వాళ్ళు సాటిస్ఫాక్షన్ అంటే తృప్తిగా అనిపిస్తుంది? మీరు చేస్తున్న సేవల్లో మీకు ఎలాంటి తృప్తిని పొందుతున్నారు?
తల్లిదండ్రులండి ఈ మధ్య సమాజంలో ఎక్కువగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. కొంతమంది ఆర్థిక స్తోమత లేక, కొంతమంది మా తల్లిదండ్రులకి కోడలికి పడక, మరి రకరకాల అనివార్య కారణాల వల్ల వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి గెంటివేయబడుతున్నారు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళు కోరే విధంగా తిండి పెట్టి చనిపోయే వరకు మేము ఉచితంగా చూస్తామండి. ఆఖరికి అంత్యక్రియలు కూడా నేనే చూస్తాం. వాళ్ళ గడ్డం బ్లేడ్ కాడి నుంచి మొత్తం మేమే సమకూరుస్తాం. ఇప్పటికి నేను పంతొమ్మిది మంది వృద్ధులకి అంత్యక్రియలు చేయడం జరిగింది. మా దగ్గర కులం మతం ఏం సంబంధం లేదు. పేదవాళ్ళు పేదవాళ్ళకి హెల్ప్ చేయాలి, నెగ్లెక్టెడ్ పేరెంట్స్, ఈ ఉద్దేశంతో చేస్తున్నాం.
మీరు చేస్తున్న ఈ ఆ, మీ ఉద్దేశపూర్వకంగా ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి ఇచ్చే సౌకర్యాలు, ఫుడ్, బెడ్ ఏదైనా కానీ, మెడికల్ కానీ అవన్నీ చేస్తున్నారు కదా సార్, వీటన్నిటికీ ఎవరైనా డోనర్ ఉన్నారా, లేదంటే మీరు స్వయంగా మీరే ఆ, ఏమైనా చేస్తున్నారా?
ఇది చారిటబుల్ ట్రస్ట్ అండి. ఒక పదిహేను మంది సభ్యులతో డాక్టర్ నాగరాజు గారి చైర్మన్ ఆధ్వర్యంలో స్థాపించడం జరిగింది రెండు వేల నాలుగులో. దీనికి మేము మెంబర్స్ డోనర్ డొనేట్ చేసుకుంటాం ప్రతి నెల. బయట నుంచి ఎవరి దగ్గర మేము అడగకూడదు అనేది మా బైలాస్. వాళ్ళకి వాళ్ళు ఎవరైనా వచ్చి డోనర్స్ వాలంటీర్కి వస్తే మాకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఎయిటీజీ ఉన్నది. మేము అయితే బయటికి పోయి బజార్లో చందాలు ఇవ్వండి అని అడగటం అనేది ఇంతవరకు జరగలేదు. గత ఇరవై ఒక్క ఏళ్ళ నుంచి ఇలాగే నడుపుతున్నాం. తక్కువైతే మేము వేసుకోవటం తప్ప బయటికి పోయి అడగటం లేదు. వాలంటీర్కి వచ్చిన వాళ్ళకి మాత్రమే తీసుకుంటాం.
సీనియర్ సిటిజన్స్ వాళ్ళు ఇక్కడ స్టే చేస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా స్పందించి రావడం ఎప్పుడైనా జరిగిందా సార్? వాళ్ళ ద్వారా ఏమన్నా మీ ట్రస్ట్ ద్వారా వాళ్ళ కుటుంబాలకు ఎవరికైనా మేలు జరిగే విధంగా వాళ్ళ మ్, పోషణకు వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ బ- పిల్లలు కానీ ఎవరైనా వచ్చి తీసుకుపోవడం అలాంటి ఏమైనా జరిగాయా సార్?
ఇంతవరకు అయితే ఆవేశంగా వస్తారండి. మళ్ళీ ఒకటి రెండు రోజులు మాత్రం ఉంచుకొని మళ్ళీ మా అమ్మ మా కోడలు మా మిస్సెస్ సరిగ్గా చూడలేదండి, వాళ్ళకి పట్టలేదని పర్మనెంట్గా మళ్ళీ తీసుకొచ్చి ఇస్తున్నారు. కంటిన్యూగా ఇక్కడికి వచ్చినాక వెనక్కి తీసుకెళ్ళి ఉంచుకుంటా ఉన్న వాళ్ళు అయితే లేరు. ఫ్యూ డేస్ మాత్రమే ఉంచుతున్నారు. పర్మనెంట్గా తీసుకెళ్ళటం ఎవరు లేరు.
సో మిత్రులరా, ఇది ఆ, చూసారు కదా, ఇదండి మనకు సీనియర్ సిటిజన్స్కు ఈ మన ఆ, ప్రతి చోట జరుగుతున్న ఆ, వాళ్ళకు ఒడిదుడుకులు ఏ విధంగా జరుగుతున్నాయంటే శ్రీ సత్యసాయి ఆ, సమాజ సేవా ట్రస్ట్ ద్వారా మనం ఈరోజు తెలుసుకోవడం జరిగింది. దాంతోపాటు ఆ ట్రస్ట్ యొక్క అనుభూతులు గిట్ట మనం తెలుసుకోవడం జరిగింది. ఇంకా గ- ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నారో, మళ్ళీ మ్, సమాజానికి ఎలాంటి సమాచారం అందించాలనుకుంటున్నారో సార్ సుబ్బారావు గారిని మళ్ళీ తెలుసుకుందాం.
రెండు వేల నాలుగులో స్థాపించినప్పుడు అండి, తల్లిదండ్రులు ఇద్దరు లేని పిల్లలు, సింగిల్ పేరెంట్ ఉన్న పేద పిల్లలను తీసుకున్నామండి. కులం మతంతో సంబంధం లేదు. వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన దాకా టోటల్గా బాగా చదివే వాళ్ళు ఉన్న ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నారు. ఇప్పటికీ ఐదుగురు సెటిల్ అయ్యారండి. ఒక అబ్బాయి సింగరేణిలో మేనేజర్ అయ్యాడు, ఒక అబ్బాయి అడ్వర్మెన్ అయ్యాడు, ఒక అబ్బాయి ఉండేలో సర్వీస్ ఇంజనీర్ అయ్యాడు, ఇంకో ఇద్దరు పిల్లలు సాఫ్ట్వేర్. ఇప్పుడు ఐదుగురు పిల్లలు మా దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు ఉద్యోగాలు చేరారు. మిగతా వాళ్ళు వివిధ క్లాసుల్లో ఉన్నారు. బాగా చదువుకోగలిగితే మేము వాళ్ళు ఒక్క మెడిసిన్ తప్ప ఏ కోర్స్ అయినా చదివిస్తాం.
సీనియర్ సిటిజన్స్ కోసము మీరు సమాజంలో మీ వాయిస్ ఏ రకంగా ఏ ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు సార్? ఈ ఇలాంటి వాళ్ళు ట్రస్ట్లోకి వచ్చి ఉంటున్నారు కదా, వాళ్ళ పిల్లలకు కానీ మీరు ఏ విధమైన సమాచారం ఇవ్వాలనుకుంటున్నారు? అంటే మీ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేనేమంటున్నానంటే మీకు ఆర్థిక స్తోమత ఉండి పోషించగలిగే స్తోమత ఉంటే భార్యని, కుటుంబ సభ్యుల్ని, మిగతా వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ ఇళ్లలో ఉంటేనే న్యాయం జరుగుతుంది. లేదు మా దగ్గరకు వచ్చా మేము కూడా అదే ప్రేమతో ఆప్యాయతతో ఇక్కడ మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
సీనియర్ సిటిజన్స్కి వేరే ప్రత్యేకంగా వంట ఉన్నది. వాళ్ళు ఏం కావాలో టిఫిన్లు, భోజనాలు వాళ్ళ చాయిసే. నేను ఏది వాళ్ళకి ఈ టిఫిన్ చేయాలి, ఈ భోజనం కాదు, ఇవాళ ఏం టిఫిన్ తినాలో వాళ్ళే డిసైడ్ చేసుకొని వంటానికి చెప్తారు. అలా చేస్తాం. వీళ్ళందరికీ అటాచ్డ్ వెస్ట్రన్ బాత్రూమ్స్, రూమ్కి ఇద్దరు లేక ముగ్గురు ఉంటారు. వీళ్ళకి గడ్డం బ్లేడ్ కాడి నుంచి మొత్తం ఫ్రీ. వాళ్ళ దగ్గర నుంచి ఏం వసూలు చేయడం జరగదు. చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు కూడా నేనే చేస్తాను. వాళ్ళకి ఏ విధమైన బారు బరువు బాధ్యత లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటారు. వాళ్ళకి టీవీ ఉన్నది, లైబ్రరీ ఉన్నది, న్యూస్ పేపర్ వస్తుంది. వాళ్ళు ఇక్కడ తిరగాలంటే పిల్లల దగ్గర పోయి పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు. ఇదే క్యాంపస్లో ఒక రెండు మూడు నెలల్లో మహిళలు కూడా వృద్ధాశ్రమం మొదలెట్టబోతున్నాం. ఇప్పుడు అనాథాశ్రమం ఉంది, మా వృద్ధులకి మగవాళ్ళకు ఉన్నది, వృద్ధులు ఆడవాళ్ళు కూడా స్టార్ట్ చేస్తాం. వృద్ధులు కలిపి ఒక నలభై మంది ఉన్నారండి.
ఈ అనాథాశ్రమంతో పాటు ఈ వృద్ధాశ్రమంతో పాటు సమాజంలో ఈ వృద్ధుల పట్ల తల్లిదండ్రులని ఏ రకంగా చూడాలి అనే ఏదన్నా మీరు సమాజానికి ఏమైనా సమాచారం ఇవ్వాలనుకుంటున్నారా సార్?
నా అనుభవం ఏంటంటే గత ఇరవై ఒక్క నుంచి ఆశ్రమం నడుపుతున్నాము. వృద్ధులు మళ్ళీ ఒకసారి చిన్నపిల్లలాగా మా మారం చేస్తారు, చిన్న చిన్న కలుగుతారు. వీటన్నిటికీ కుటుంబ సభ్యులే వాళ్ళని లాలించి బుజ్జగించి చిన్నపిల్లలాగా ట్రీట్ చేస్తూ వాళ్ళు కోరిన విధంగా వాళ్ళ కోరికలు కూడా వింతగా ఉంటాయి. అవన్నీ మనం ఓర్పుతోటి దగ్గర తీసుకొని వాళ్ళ కష్టాలు ఏం పడకుండా వాళ్ళు బాగా చూడటం అనేది కుటుంబ సభ్యుల మినిమం బాధ్యత.
ధన్యవాదాలు సార్.
Thank you.
ఇప్పుడు సార్ మన సుబ్బారావు గారు ఈ వృద్ధాప్య వృద్ధుల కోసం చెప్పిన సమాచారంలో వృద్ధులకు సమాజంలో జరుగుతున్న అన్యాయం ఏ రకంగా వాళ్ళ కుటుంబ సభ్యులు, పిల్లలు ఏ రకంగా ఆదరిస్తున్నారు, ఏ రకంగా దూరం పెడుతున్నారు అనేది మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఉంటున్న సీనియర్ సిటిజన్స్ గిట్ట ఒక విధంగా వాళ్ళని వాళ్ళ అనుభూతులను గిట్ట కనుక్కొని వాళ్ళని గిట్ట తెలియ చేసుకుందాం ఒకసారి. ఇప్పుడు వాళ్ళ మాటలు గిట్ట చూడండి మీరు.
ఇంకొక ఇదండి, దీంతో పాటు మేము ఇంకా వేరే చేసే సర్వీసులు కూడా మేము ఒక్కసారి ఒక వన్ మినిట్ చెప్తానండి. కరోనా టైంలో రోజుకు రెండు వందల ప్యాకెట్లు ఫుడ్ ప్యాకెట్లు ఉండి అవన్నీ గవర్నమెంట్ వాళ్ళకి బ్యాన్ చేసింది, ఇళ్ళకి వెళ్ళకుండా వాళ్ళకి డోర్ స్టెప్లు అట్లా వదిలేసి వచ్చేవాళ్ళు అండి. కరోనా అన్ని రోజులు ప్రతిరోజు రెండు వందల ప్యాకెట్లు వండిచ్చాం. ఇది కాక ఎయిడ్స్ బాగా వృద్ధులై బయటికి అడుక్కోవడానికి ఎక్కడికి వెళ్ళలేని వాళ్ళకి మేము ప్రతి నెల గత పదిహేను సంవత్సరాల నుంచి నెలకు సరిపోని రేషన్, మా సాంబ మసూరు బియ్యము, ఆయిలు, చింతపండు, కందిపప్పు, అట్లా ఎంతమంది అయితే బెడ్ ఉన్నారో వాళ్ళకి ప్రతి నెల ఫస్ట్ సండే ఇస్తాం. ఇది కాక నలుగురు మానసిక వికలాంగులు ఉన్నారండి.
వాళ్ళకి ప్రతిరోజు వండిన ఫుడ్డు ఒక మనిషిని పెట్టాము. వాళ్ళు ఎక్కడ ఉంటాడో అక్కడ రెండు పూట్ల భోజనం ఇచ్చి వస్తారు. ఆ విధంగా సేవ చేస్తాం. ఇది కాక బాగా రిమోట్ విలేజ్ ఎక్కడైతే గవర్నమెంట్ పథకాలు అందు అందుబాటులో లేవో అక్కడ మెడికల్ క్యాంప్స్ పెడతాము. అక్కడ స్పెషలిస్ట్ డాక్టర్ని తీసుకెళ్తాము. బ్లడ్ టెస్ట్ అన్నీ చేసి వాళ్ళకి కావాల్సిన అన్ని వైద్యాలు మేము అందిస్తాము. అప్పుడప్పుడు క్యాన్సర్ క్యాంప్ పెడతాము. క్యాన్సర్ క్యాంపులు ఎవరన్నా ఉంటే బసవతారకం అట్లా కన్సల్ట్ చేసి వాళ్ళకి ఫ్రీ వైద్యం ఏర్పాటు చేస్తాము. ఇది మా ట్రస్ట్ ద్వారా మేము చేస్తున్న సేవలు. ముందు ముందు ఇంకా పెంచాలని కోరుకుంటున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you. Sathya Sai Samaja Seva ట్రస్ట్కి వా ఇక్కడ ఉంటున్న సీనియర్ సిటిజన్స్ మధ్యలో ఉన్నాం. సీనియర్ సిటిజన్స్ ఇక్కడ ఉంటున్న ఈ ఆశ్రమంలో ఆ, వారి యొక్క అనుభూతులు చెప్తారు. సార్ నమస్కారం సార్. సార్ మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు.
సార్ ఇక్కడ ఈ ట్రస్ట్లో ఉంటున్న నుండి అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నారు సార్ ఇక్కడ?
ఐదు సంవత్సరాలు.
ఇక్కడ మీకు ఈ ఈ సంస్థలో మీకు మీ అనుభూతులు కొంచెం చెప్పండి సార్.
మాకు అన్ని మంచిగానే ఉన్నాయి సార్.
సార్ మీకు ఇక్కడ సదుపాయాలు ఏ రకంగా ఉంటాయి సార్?
అన్ని సదుపాయాలు, మా భోజన సదుపాయం ఉన్నది, వస్త్ర సదుపాయం ఉన్నది, వైద్య సదుపాయం ఉన్నది, ఇవన్నీ మాకు అనుకూలంగానే ఉన్నాయి. అన్ని సదుపాయాలు బా- బాగానే ఉన్నాయి మాకు.
దీని ద్వారా మీ ఆ, కుటుంబంలో నుండి ఎవరైనా పిల్లలు ఆ, పరామర్శించడానికి కానీ, మీ నుండి మీరు మళ్ళీ మా ఇంటికి రండి అని చెప్పేసి చెప్పడానికి కానీ ఇలాంటి ఏమైనా ఆ, సమాచారాలు వచ్చాయా సార్?
మాకంటే నాకంటే పిల్లలు లేరు, పిల్లలకి ఎవరు లేరు, నేను ఒక్కడనే. భార్య చనిపోయింది, నేనే కాకినా.
సార్ సార్ సో ఇక్కడ ఉన్న వాళ్ళంతా దాదాపు ఆ, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటున్నామని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళ ఆ, అనుభూతులు ఏ రకంగా ఉన్నాయంటే ఈ ట్రస్ట్ ద్వారా మాకు ఇంట్లో ఉన్నట్టుగానే ఉన్నాయని చెప్పేసి తెలియడే తెలియడం జరుగుతుంది. వాళ్ళ యొక్క అనుభూతులతో ఈ యొక్క ట్రస్ట్కు ప్రతి ఒక్కరూ ఆ, దోహదపడుతూ స- సహాయ దోహదం చేయాలని చెప్పేసి ఆ, మా యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ ద్వారా మేము కోరడం జరుగుతుంది. ఈ- ఈ యొక్క సీనియర్ సిటిజన్స్కు కానీ, మన అనాథ పిల్లలకు కానీ, ఎవరైనా డోనర్స్ అందరికీ మేమందరం మా అసోసియేషన్ ద్వారా ఆ, ఒక విన్నపం, అందరూ ఈ యొక్క ట్రస్ట్కు ఆ, ఉపయోగపడే విధంగా వాళ్ళకు సహాయ సహకారాలు అందరూ అందించాలని చెప్పేసి ఉమ్, తెలియజేస్తూ.
ఇప్పుడు నేను ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నానండి. Fifteen years sixteen years back మా ఫ్యామిలీ చనిపోయింది. నాకు ఒక బిడ్డ ఉన్నది, దాన్ని పెళ్లి చేసాము. ఆమె దారిన ఆమె వెళ్ళిపోయింది. ఎందుకంటే బిడ్డ మన సొంతం కాదు కదా, పరాయి సొత్తు కాబట్టి ఆమె దారిన ఆమె బతుకుతుంది. ఇకపోతే మాకు ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే మన ఇంటికంటే బాగుంటుంది. కారణం ఏంటంటే ఇంట్లో సర్టన్ ఏజ్ అయిపోయిన తర్వాత కోడలు చిరాకు పట్టడం, కొడుకు చిరాకు పట్టడం, ఏది టీ ఇవ్వాలన్నా భోజనం పెట్టాలన్నా ఒక చిరాకు పడతారు. మీకు కూడా తెలిసిందే ఆ విషయం. కానీ ఇక్కడ అలా కాదు, టెన్షన్గా ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది అని ఉంటుంది. అంతేగాని మన ఫ్యామిలీలో లాగా భోజనం పెట్టే టైంకి చిరాకు పట్టడం, టీ ఇచ్చే పెట్టేటప్పుడు చిరాకు పట్టడం అదే ఉండదు. నెక్స్ట్ మెడికల్కు మాకు అక్కడ ఇంట్లో ఒక విధంగా ఇబ్బంది అయింది. ఏజ్ బార్ అయిపోయిన తర్వాత పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. మెడికల్ షాప్ మెడికల్కి పోయి చెక్ చేయించుకోవడానికి కూడా ఇబ్బంది అయింది. మాకు అలా కాకుండా డైరెక్ట్ మాకు సింగరేణి నుంచి బుక్ ఇచ్చారు. తర్వాత ఇంకా మాకు మేజర్ ఏమైనా అయితే నాగార్జున నాగరాజు గారు చైర్మన్ గారు ఉన్నారు, ఆయన చూసి మాకు మెడిసిన్స్ ఇచ్చి పంపిస్తారు.
నా పేరు శ్రీనివాస్ అండి, సెవెంటీ టూ ఇయర్స్. నేను వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. నాకు ఇక్కడ అన్ని విధాలా చాలా బాగా చూసుకుంటున్నారు. నాకు సౌకర్యాలన్నీ చాలా బాగా నచ్చాయి. మా ఇంట్లో ఉన్నదానికన్నా ఇక్కడ చాలా మంచిగా చూసుకుంటున్నారు. అది విషయం.
ఆ, SriSatyaSaiCharitable Trust సమాజ సేవలో మనం ఇక్కడ ఆ, వృద్ధుల ఆ, సీనియర్ సిటిజన్స్ వాళ్ళ అనుభూతులు తెలుసుకున్నాం. ఈ యొక్క వీడియో చూస్తున్న మిత్రులందరూ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఫార్వర్డ్ చేస్తూ వీరి యొక్క ట్రస్ట్కు తగినంత వాళ్ళకు తోచిన విధంగా సహాయపడగలరని చెప్పేసి అందరికీ గౌరవప్రదంగా ఆ, మేము ఆ, ప్రాధేయపడుతున్నాం. మా association YouTube and news channel association ద్వారా మేము అందరినీ కోరడం జరుగుతుంది. ఈ యొక్క ట్రస్ట్కు అందరూ సహాయం చేయగలరని చెప్పేసి భావిస్తున్నాం. ధన్యవాదాలండి.